మిత్రులు నమస్కారం. నిన్న వైసీపీ నాయకుడు కొమ్మూరి కనకారావు గారు నన్ను తిడుతూ నాకు వార్నింగ్ ఇస్తూ చాలా విషయాలు మాట్లాడాడు. అంత బెదిరింపులు అవసరం లేదు, అంత బెదిరింపులు దాదాపు నన్ను దాడి చేసేంత విధంగా ఆయన చాలా విరుచుకుపడి మాట్లాడాడు. అది భావ్యం కాదని కనకారావు గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేనేంటో, నా జీవితం ఏంటో, నా రాజకీయ జీవితం ఏంటో నీకు బాగా తెలుసు. నువ్వేంటో, నీ పరిస్థితి ఏంటో కూడా నాకు బాగా తెలుసు. ఒక తమ్ముడుగా, ఒక దళిత సమాజానికి చెందిన వ్యక్తిగా నీకు కానీ ఎవరికైనా నేను నేను ఎప్పుడు ప్రెస్ మీట్లో వీకర్ సెక్షన్ వ్యతిరేకంగా నేను ప్రెస్ మీట్లు పెట్టను, ఎప్పుడు కూడా, భవిష్యత్తులో కూడా పెట్టను. కానీ నిన్న నువ్వు కాస్త పౌల్ లాంగ్వేజ్ అంటే దాడి చేస్తూ నన్ను ఆల్మోస్ట్ నీ అంతు చూస్తాననే విధంగా మాట్లాడావు నువ్వు. అందుకనే నీకు అది చేత కాదు, నీ వల్ల కాదని చెప్పడానికి నేను అది మంచిది కాదు, ఆ పద్ధతి మంచిది కాదు, అలా మాట్లాడటం భావ్యం కాదని చెప్పడానికి నీకు ఈరోజు ప్రెస్ మీట్ పెడతాను. ఏ విధంగా వైసీపీలో నువ్వు ఉన్నావు, ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నావు, ఏ పరిస్థితుల్లో నేను వైసీపీ వదిలేశాను, అవన్నీ నీకు తెలుసు. మనందరం తిరువూరులో మాట్లాడుకున్నాం, నీకు కూడా అర్థమైంది, అన్నా నువ్వు ఇక ఈ పార్టీలో ఉండటం నీకు మంచిది కాదు అనే సలహా నువ్వు కూడా ఇచ్చావు. అందరు ఇచ్చారు, ఉన్న కమ్మి ఆడ మనం కలుసుకున్న వాళ్ళందరం మాట్లాడుకున్నాం. మనం పార్టీ వదిలిపెట్టడం మంచిది, నీకు చాలా అన్యాయం జరిగిన విషయాన్ని మీరు అందరూ అందరూ అనుకున్న విషయం అది. నేను ఈరోజు కూడా చెప్తా ఉన్నాను, ఒక రాజకీయ పార్టీలో పనిచేసేటప్పుడు ఏమి పదవి ఆశించాం, పదవి లేకుండా ఊరికే గాడిదలు గాయటానికి పార్టీలో చేస్తాము. ఏ రాజకీయ పార్టీలో చేరినా ఏదో ఒక ప్రోత్సాహం ఉంటుంది, ఏదో ఒక ఎంకరేజ్మెంట్ ఉంటుందనే చేరతాము. వైసీపీ వాళ్ళు ఆ విధంగా నాతో మాట్లాడారు. నేనేదో మీ చుట్టూ తిరిగాను అంటున్నారు. నువ్వు ప్రమాణం చేసి లేకపోతే నీ నీ నాయకుడిని ప్రమాణం చేసి చెప్పమను. నేను ఎవరి చుట్టూ తిరగల, నా చుట్టూ తిరిగారు మీరే. నా చుట్టూ వైజాగ్ నుంచి ఫోన్లు చేసి, ఇక్కడ నుంచి ఫోన్లు చేసి, ఒక ఎంపీని, ఒక మాజీ మంత్రిని, ఇంకొక మాజీ మంత్రిని అందరితో నాతో మాట్లాడించి నువ్వు మాతో ఉండాలి అని మీరు సహకారం కోరిన మీదటగా నాకున్న అప్పుడున్న నాకున్న ఆర్థిక ఇబ్బందుల వలన ఒక మానసిక క్షోభలో నేను మీ మాటలు పడ్డాను. నేను నేనేదో వైసీపీ దగ్గరకు వచ్చి నేనే చేరతానని చెప్పానట్టుగా నువ్వు మాట్లాడుతున్నావు. నీకు సమాచారం లేదనుకుంటాను. నువ్వు ఎవరితో ఎవరు మాట్లాడితే మాట్లాడిస్తున్నావో ఆ శశికళకు చెప్పు. ఆ శశికళ ఏం మాట్లాడిందో కూడా శశికళను అడుగు. శశికళతో పాటు ఆ రోజు మాజీ మంత్రులు ఇద్దరు, ఒక ఎంపీ ఏం మాట్లాడా కూడా వాళ్ళ దగ్గర నేను వచ్చాను, నా దగ్గరకు వాళ్ళు వచ్చారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడు, శశికళతో మాట్లాడి చెప్తుంది. శశికళ చెప్పాడని నువ్వు అంత దుర్మార్గంగా మాట్లాడాల్సిన అవసరం ఉందా కనకారావు? చెప్పు ఒకసారి. అయినా నీ గురించి నేను మాట్లాడను. నువ్వు నా తమ్ముడివే, నువ్వేంటో నాకు తెలుసు. నాకు మీ భవిష్యత్తు కోసం చెప్తా ఉన్నాను. నేను నేను దళితులకు వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టను. నేను వీకర్ సెక్షన్ వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టను. నేను నేను ఇప్పుడు మాట్లాడేది కూడా ఆ శశికళకే సమాధానం ఇస్తున్నా. శశికళే మా రావాలి, నిన్ను నీతో మాట్లాడించిన శశికళ, ఆ శశికళకే నేను చెప్తున్నా. నేను అతను చేసిన దుర్మార్గాలు, అతను చేసిన అఘోరాలు, అతను ఇచ్చిన అడ్వైజెస్ ఎంత దుర్మార్గమైనయో, ఎంత దళిత వ్యతిరేకమైనయో మీరు అందరూ అనుభవించారు. దళితులకి అయ్యో పదవులు ఇచ్చామంటున్నారు కదా, అంటే పదవులు నాలుగు తీసుకునే పదవులా? ఎవరికన్నా ఒక్క మంత్రికి వాళ్ళ నియోజకవర్గాల్లో గౌరవాలు ఉన్నాయా? ఒక్క ఎమ్మెల్యేకి, దళిత ఎమ్మెల్యేకి నియోజకవర్గాలు గౌరవం ఇచ్చారా? అసలు నీకు ఇచ్చారా? నువ్వు కార్పొరేషన్ చైర్మన్గా నీ ఛార్జీలు నువ్వు అడుగుతున్నా, నీకు ఛార్జీలు డబ్బులు కూడా బిల్స్ ఇవ్వలేదు వాళ్ళు, నిన్నెంత ఇబ్బంది పెట్టారు. దాని విషయం ఎన్నిసార్లు నువ్వు నాతో వాపోయావు. ఆ శశికళ గురించి ఎన్నిసార్లు మనం మాట్లాడుకున్నాం. మనం శశికళ దళిత వ్యతిరేకి, మళ్ళీ చెప్తున్నా నేను. నేను రాజకీయాల్లో విలువల మీద బ్రతికే మనిషి. నేను రాజకీయాల్లో పార్టీలు మారా. ఎందుకు మారా తెలుసా? రాజకీయ ప్రజా జీవితంలో ఉండాలి కాబట్టి మారా. ప్రజా జీవితంలో ఉండాలంటే ఏదో పార్టీలో ఉండాలి, లేకపోతే ఎట్లా బతుకుతాం? ఎట్లా రాజకీయంగా సొంత పార్టీ పెడతామా? సాధ్యం కాదు కదా. అందుకే నువ్వు మూడు పార్టీలు మారావు, నేను మూడు పార్టీలు మారా. మన సొంతగా పార్టీలు పెట్టగలుగుతామా మనం? నువ్వు వైసీపీ, జనసేన, కాంగ్రెసు, టీడీపీ అన్ని పార్టీలు నువ్వు తిరిగావు కదా. దేనికోసం తిరిగావు నువ్వు? రాజకీయం మన చేత కాదు, మనకు సొంత పార్టీలు పెట్టలేము మనం. ఎక్కడ అవకాశం ఎవరిస్తానంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ రాజకీయ పార్టీలో మనం గౌరవంగా బతుకుతూ కొంత సమాజానికి పనిచేస్తాం. నేను రాజకీయాల్లో వచ్చిన దగ్గర నుంచి కూడా ఎక్కడా కూడా పొరపాటు చేయలేదు, ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టలేదు. ఒక వాషింగ్ మిషన్ లాగానో ఒక షేవింగ్ మిషన్ లాగా పనిచేయలే. నేను ప్రజల కోసం పనిచేస్తాను. నా ఐడియాలజీని వదులుకోలే. గోడ మీద పిల్లి అంటున్నావు, గోడ మీద పిల్లి కాదు, గోడ మీద పులి నేను. ఎక్కడ కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోలే. ఏ పార్టీలో కనుక్కోను, కాంగ్రెస్లో కనుక్కో, టీడీపీలో కనుక్కో, వైసీపీలో కనుక్కో, సెల్ఫ్ రెస్పెక్ట్ తగ్గకుండా మాట్లాడాను నేను ఎప్పుడు కూడా. పాలిష్గా మాట్లాడతాను, కానీ దళితుల ఆత్మగౌరవానికి విరుద్ధంగా నేను మాట్లాడను. నేను నీకు ఇప్పుడు చెప్తున్న దళిత నాయకులను చెప్పిన మొన్న శైలజనాథ్ కూడా సలహా ఇచ్చింది. అందుకే నేను సలహా నేను దళితుల వ్యతిరేకం ప్రెస్ మీట్ పెట్టను, నేను ఈరోజు కూడా పెట్టను. సలహా ఇవ్వటం కోసం చెప్తాను నేను. శైలజనాథ్ అన్యాయం అయిపోతున్నాడని చెప్పడానికి చెప్తాను నేను. నీకు చెప్తున్నా, ఇప్పుడు మీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా మాట్లాడుకోండి, దళితులు మాట్లాడుకోండి. జగన్మోహన్ రెడ్డికి నిజంగా దళితుల పట్ల ప్రేమ ఉంటే వర్గీకరణలో జగన్మోహన్ రెడ్డి స్టాండ్ ఏంటి, వర్గీకరణ సపోర్ట్ చేస్తున్నాం లేదా చెప్పించండి మీరు. కనుక నువ్వు పెద్ద ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు అని చెప్తున్నావు కదా, జగన్ గారి నోటితో వర్గీకరణ సపోర్ట్ చేస్తున్నాము అని చెప్పించండి చూద్దాను. నువ్వు రాజకీయంగా మరి నువ్వు చాలా పెద్ద మనిషిలా మాట్లాడుతున్నావు, ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు అంటున్నావు, మాట్లాడి చూద్దాం. శైలజనాథ్ కూడా అదే, మిమ్మల్ని మిమ్మల్ని అందరూ వాడుకుంటారు, మమ్మల్ని అలా చేశారు, నన్ను మర్యాదగా పిలిచి ఆహ్వానించి, నన్ను మీరు ఆహ్వానించి నన్ను తీసుకొచ్చి నాకు ఎమ్మెల్యే టికెట్ అప్పుడు అన్నా నువ్వు నా గుండెల్లో ఉన్నావనా, నిన్ను నేను ఎమ్మెల్యే చేస్తానన్నా అని చెప్పి అన్నాడు. ఎమ్మెల్సీ కొట్టాడు, ఎమ్మెల్యే ఇచ్చాడు, ఎమ్మెల్యే తీసేశాడు, ఇంకోళ్ళకి ఇచ్చాడు, ఇంకోళ్ళు తీసేశాడు, ఇంకోళ్ళకి ఇచ్చాడు, ఇంకో మళ్ళీ ఇస్తానన్నాడు, నన్ను పిలిచాడు. ఇది దుర్మార్గం నా చేయాలన్నా, ఇంత అన్యాయం చేయాలన్నా రాజకీయ కార్యకర్త పదవుల కోసం కాకపోతే దేనికోసం పనిచేస్తావా? వాష్ షేవింగ్ మిషన్లా చేయటానికే, వాషింగ్ మిషన్లా పనిచేయటానికే నువ్వు పదవుల కోసమే చేస్తాం పార్టీల్లో. నేను చెప్తున్నాను మీకు, అంత దుర్మార్గమైన పార్టీ, దళిత వ్యతిరేక పార్టీ నా రాజకీయ జీవితంలో చూడలేదు నేను. నా కోసం కాదు నేను మాట్లాడేది, కనకారావు గుర్తుపెట్టుకో. మీ నీ శశికళకు చెప్పు, మీ నరనరాన దళిత వ్యతిరేకత ఉంది. మీకు దమ్ముంటే దేశం మొత్తం వర్గీకరణ గురించి ఆలోచిస్తాను. దేశం మొత్తం వర్గీకరణ తెలంగాణ ప్రభుత్వం చేసింది, అన్ని పార్టీలు సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. మీ నాయకుడితోటి చెప్పించండి దమ్ముంటే, మీరందరూ కూర్చొని మాట్లాడుకోండి. మీరందరూ మీ అందరూ టికెట్లు ఏమో నీకేమంటే నీకు నీకు కాన్స్టిట్యున్సీ పేరేంటి, సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఏమో నేను సంతోషిస్తా, నేను నీకు నేను సహాయం చేస్తా.
నీ కాన్స్టిట్యున్సీలో నీకు ఇవ్వకుండా అద్దె మైకుల నుంచి ఆడబెట్టాడు. నేను ఎలా చూస్తున్నారో తెలియదా మాకు? ప్రజలకు తెలియదా? నేను ఒక కుల పెద్దగా చెప్తున్నా, నీకు ఇవ్వను, సంతోషిస్తాను నేను, నీకు సహాయం చేస్తా వచ్చి నేను ఏ పార్టీలోనా, నాకు ఆ జీలుంది నాకు. చెప్పండి అతనికి. ఏం అంత దుర్మార్గమా, అంత ఆడుకోవటమా రాజకీయ కార్యకర్తల్ని? మాజీ మంత్రిగా చేశాను, రాష్ట్రం ఉభయ రాష్ట్రాల్లో మంత్రిగా చేశాను, కంబైన్డ్ స్టేట్లో మంత్రిగా చేశాను, నీతివంతంగా జీవించాను, ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు, ఎక్కడ ఆత్మగౌరవానికి తగ్గ తక్కువగానే లేదు. రాజకీయ పార్టీలు మారుస్తాం, ఎందుకు మార్చాం? మార్చకపోతే ఏం చేస్తాం? సొంత పార్టీ పెడతావా, లేకపోతే బానిసగా బతుకుతావా? నన్ను ఫుట్బాల్ ఆడుకున్నాడా మీ అందరికి తెలుసు. మరి ఏం చేయాలి? నా పాప ప్రక్షాళన చేసుకోవటం కోసం నేను టీడీపీలో చేరాను. నీకు తెలుసు తెలియదు, కనీసం వాళ్ళ దగ్గర నుంచి వచ్చాను నేను. వీళ్ళ మాటలని, వీళ్ళ తీయటి మాటలని, వీళ్ళ హైనా మాటలని నేను ట్రాప్ అయ్యాను నేను. మీరు నన్ను పిలిచి హైనాలాగా ట్రాప్ చేసి హైనాలాగా ఎమ్మెల్సీ ఇస్తామని, ఎమ్మెల్సీ కాదు ఎమ్మెల్యే ఇస్తామని, ఎమ్మెల్యే కాదు మళ్ళీ ఎమ్మెల్యే ఇస్తామని, మళ్ళీ ఎంపీ ఇస్తామని చివరి నిమిషంలో ఇంత గేమ్ ఆడాలనా? ఏ మరి ఇంటర్వ్యూ ఇవ్వలేరు. రాజకీయ ఇంటర్వ్యూ కోసం మగమాసే పార్టీ అదేం పార్టీ అండి, నాకు అర్థం కాదు. నేను మీకు చెప్తా ఉన్నాను, నేను బ్రతికున్నంతకాలం, రాజకీయాల్లో ఉన్నంతకాలం ప్రజాస్వామ్యంలో ఇలాంటి పార్టీలు ఉండకూడదని దేశమంతా తిరిగి చెప్తాను నేను, రాష్ట్రం అంతా తిరిగి చెప్తాను, దేశమంతా చెప్తాను. ఏ ముఖమా అరే మాట్లాడటానికి ముఖమాసే పార్టీ అదేం పార్టీ అండి, నాకు అర్థం కాదు. సంభాషించుకోవటానికి ముఖం వాడాలా? సిద్ధ ఒక పాలసీ డెసిషన్ లేదు మీకు. చెప్పండి. గోడ మీద పిల్లి కాదు, గోడ మీద పులి మాణిక్య వరప్రసాద్. కనుక్కో, చిన్నప్పటి నుంచి నేను పుట్టిన విలేజ్ నుంచి కనుక్కో నేనేంటో, నా పరిస్థితి ఏంటో. అలా ఉంటాను, మర్యాదగా ఉంటాను, తప్పకుండా మర్యాద గౌరవిస్తాను, పెద్దలను గౌరవిస్తాను, నాకు సహాయం చేసిన వాళ్ళు గౌరవిస్తాను, మోసం చేసిన వాళ్ళు చెప్తాను, ఇంతే చెప్తాను. మోసం చేస్తే ఇంతే చెప్తాను నేను. ఒక సినిమాలో ఎస్వి రంగారావు అంటాడు, మీ శశికళగా చెప్తున్నా, నిన్ను ట్యూట్ చేసి పంపించాడు కదా, నీ కరెక్ట్ చెప్పలే నీకు, నువ్వేదో మైకంలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు, నిన్ను ట్యూట్ చేసి పంపించాడు కదా, నీకు ట్రైనింగ్ ఇచ్చి, ఆ శశికళకి చెప్పు, పుడి పులి అడవిలో ఉన్న బోన్లో ఉన్న పులి పులేరా డోంగ్రే, గుర్తుపెట్టుకోండి. అంత అన్యాయం చేస్తారా రాజకీయ కార్యకర్తలను? అంత అవహేళన చేస్తారా? అంత డెబ్భై నాలుగు మందిని జీవితాన్ని చెరిచారే, ఆగం చేశారే. మీరా మాట్లాడేది ప్రజాస్వామ్యం గురించి, విలువల గురించి మీరా మాట్లాడేది? తల్లిని గౌరవించలేరు, చెల్లిని గౌరవించలేరు, నమ్ముకుని వచ్చిన రాజకీయ నాయకులను గౌరవించలేరు, మీరా మాట్లాడేది?
నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరందరూ కూర్చొని శైలజనాథ్కి రేపు అన్యాయం జరగకుండా చూడండి, మీరే చూడండి, తప్పకుండా మోసం చేస్తారు. నేను చెప్తున్నా, తెలుసుకోండి. మీకు అందరికీ మోసం చేస్తాడు, నిన్ను కూడా మోసం చేస్తాడు. నేను రాసి చెప్తాను, అతని బుద్ధి నేను చెప్తాను. మీరందరూ జగన్మోహన్ రెడ్డితోటి వర్గీకరణ మీద మాదిగల పట్ల తన వ్యూహం ఏంటి, తన వైఖరి ఏంటి, రేపు వచ్చే ఎన్నికల్లో మాదిగలకి సమానంగా సీట్లు ఇస్తారా, మాలా మాది సమాన సీట్లు ఇస్తారా? అదేవిధంగా మీ కేటగిరీలుగా జగన్మోహన్ రెడ్డి గారి నోట్లోంచి మాట్లాడించండి చూద్దాం, మీకు దమ్ముంటే మీ విధానం ఏంటో తెలుస్తుంది. కనుక కారు కూతలు కుయ్యొద్దు, స్థాయి మరిచి మాట్లాడొద్దు, రాజకీయాల్లో మర్యాదను పాటించండి. అమర్యాదగా మాట్లాడితే మీ రాజకీయ పార్టీకి గౌరవం ఉండదు, గౌరవాలు ఉండాలి. నువ్వు నా తమ్ముడివి, నీకు న్యాయం చేస్తే కూడా నేను సంతోషిస్తాను ఏ పార్టీలో ఉన్నా. కానీ నీకు కూడా అన్యాయం జరుగుతుంది, నిన్ను కూడా చూసి నవ్వుకుంటున్నారు. నిన్ను కూడా వర్గీకరణ నుంచి మాట్లాడాలి, నువ్వు ఎంఆర్పిఎస్ నాయకుడు అంటే వర్గీకరణ గురించి మాట్లాడు చూద్దాం, నీకు దమ్ముంటే పెట్టు, రేపు ప్రెస్ మీట్ పెట్టు, నన్ను తిట్టు, వర్గీకరణ మేము సపోర్ట్ చేస్తాను చెప్పు, నన్ను తిట్టు, ఆ మాట నన్ను తిట్టు, నేను ఒప్పుకుంటా. నేను ఊరికే ఏదో శశికళ చెప్పగానే మాట్లాడతావు. శశికళ లాంటి దుర్మార్గుడు రాజకీయాల్లో ఉంటాడండి? నీచాతి నీచమైన మాటలు మాట్లాడిస్తూ, సెల్ఫ్ రెస్పెక్ట్ని డౌన్ఫాల్ చేస్తూ అలా మాట్లాడిస్తారు రాజకీయాలు? విలువలు ఉండవా? విలువలతో బతికా, గౌరవం బతికా, ఆత్మగౌరవం బతికా. పిలి గోడ మీద ఉంది, గుర్తుపెట్టుకోండి. పదవులు అవసరం నాకు, పదవులు అవసరం లే. నేను ఉమ్మడి రాష్ట్రం మంత్రిగా చేస్తే ఇంకేం పదవి చేస్తానా? ఎస్సీలోకి ఏం పదవి ఇస్తారు? ఇంకా ఎమ్మెల్సీకి చేశా, మంత్రిగా చేశా, ఇంకేయో చేశా. పదవులు ఎలా తెచ్చుకోవాలో నాకు తెలుసు. మోసపోయాను మీ దగ్గర, నేను చీట్ చేశారు మీరు. అంత చీట్ చేయాలా? ఏం తప్పు? అవినీతి చేశానా? ఒక మాట మాట్లాడానా? దేనికి అంత చీటింగ్? మాదిగలంతా అంత చెడ్డ పేరా మీకు, అంత అగౌరవం? చెప్పండి ఇప్పుడు మీరు దమ్ముంటే.
Durga Bhuvaneswari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chenankarao. Cell number double eight nine seven five nine two double three nine.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.